Welcome to One Nation Telugu News. Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో కాశీబుగ్గ పెట్రోల్ బంక్ నుండి పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ట్రాక్టర్ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు కార్మిక సంఘ నాయకులు చాపర వేణుగోపాల్, కోనారి మోహన్ రావు, తామర సన్యాసిరావు, వంకలు మాధవరావు, పోతనపల్లి కుసుమ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మోసగించిందని, వ్యవసాయ, పారిశ్రామిక, రవాణా సకల సంపదలను అంబానీ, అదానీ తదితర కార్పొరేట్ శక్తులకు కట్టబెడుతుందని మండిపడ్డారు. అడ్డుగా ఉన్న చట్టాలను అడ్డుగోలుగా మార్చుకుని ప్రశ్నించే వారిపై కేసులు, వేధింపులు కొనసాగిస్తుందని అన్నారు.
తమకు తాము ఇచ్చుకున్న భారత రాజ్యాంగం ద్వారా హామీ ఇవ్వబడిన గౌరవప్రదమైన జీవితం మరియు జీవనోపాధి బీజేపీ నియంత్రణలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల నిర్లక్ష్యకరమైన వ్యవసాయ విధానాల వలన ప్రమాదంలో పడ్డాయి. వాటి రక్షణ కోసం పోరాడాలని దృఢంగా సంకల్పించుకున్నాం. విద్యుత్తు మరియు యంత్రాలతో సహా ఖరీదైన ఇన్పుట్లను నియంత్రించడాన్ని మరియు విక్రయించడాన్ని తమ మార్కెట్లకు అనుగుణంగా పంటల విధానాన్ని మార్చుకోవడం, వ్యవసాయ రాయితీలు మరియు హామీ ధర మరియు పంటల సేకరణను మూసివేయడం, ఆహార నిల్వలను నియంత్రించడం, తద్వారా లాభాపేక్ష కోసం ఆహార సరఫరాను నియంత్రించడం, ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ఫుడ్ మార్కెట్లను స్వాధీనం చేసుకోవడం, పేదలకు పీడిఎస్ ద్వారా భద్రత అణగదొక్కడం మరియు వ్యవసాయ భూమి, అటవీ మరియు నీటి వనరులను స్వాధీనం చేసుకోవడం మరియు వాణిజ్యీకరించడం చేస్తున్న కార్పొరేట్ ప్రభుత్వాన్ని అడ్డుకుంటామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. మన సమాజం యొక్క లౌకిక మూలాల్ని నాశనం చేస్తున్న మతపరమైన ఎజెండా యొక్క దాడి గురించి మా తోటి గ్రామస్తులకు అవగాహన కల్పిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మతపరమైన మైనారిటీల ప్రజాస్వామిక హక్కులను మన రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా సమానంగా ఉండేందుకు వీలు లేకుండా బెదిరిస్తున్నది. మహిళలు, అణగారిన కులాలు మరియు తెగలను లొంగదీసుకోవడం, సురక్షితమైన మరియు సురక్షితమైన ఉపాధితో సమానమైన మేధోపరమైన మరియు గౌరవప్రదమైన జీవితం మరియు జీవనోపాధిని పొందే హక్కును నిరాకరించే కుల ఆధిపత్య మనువాద సూత్రాలను వ్యతిరేకంగా రైతులు, కార్మికులు మరియు ప్రజలందరినీ సంఘటితం చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. అన్ని న్యాయాలకు, సామాజిక, ఆర్థిక మరియు రాజకీయాలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా అణచివేత మరియు ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను హరించే కేంద్ర ప్రభుత్వ ప్రయత్నాలకు వ్యతిరేకంగా పోరాడతామని మేము ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. మన రాజ్యాంగంలో పొందుపరిచిన అన్ని ప్రజాస్వామిక, లౌకిక మరియు ఆధునిక అభివృద్ధి హక్కులను గౌరవిస్తామని మరీ నొక్కి చెబుతున్నాము. నిరంకుశత్వం, అధికార రాజ్యాధికారం, జీవనోపాధిపై దాడి మరియు సమైక్య హక్కులను, బహుళ జాతి దేశ వైవిధ్యాన్ని పరిరక్షించడానికి భారతదేశం అంతటా ప్రజల ఐక్య ప్రజాస్వామ్య ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. కార్పొరేట్ దోపిడీని అంతం చేస్తామని, వ్యవసాయాన్ని కాపాడుతామని, భారతదేశాన్ని కాపాడుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా ఏదైతే భారతదేశానికి సంపద సృష్టిస్తున్న వ్యవసాయ రంగాన్ని, కార్మిక రంగాన్ని నడ్డి విరిచేటటువంటి నల్ల చట్టాలను తీసుకొచ్చి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చిందో దాని మీద రైతాంగం ఈ ప్రభుత్వంలో రైతాంగం ఢిల్లీలో పెద్ద ఉద్యమం సంవత్సరం రోజుల పాటు చేస్తే ఆ రైతాంగ నల్ల చట్టాలను వెనక్కి తీసుకుంటామని చెప్పి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఆ చట్టాలను వెనక్కి తీసుకోకుండా తాత్కారం చేస్తూ ఈ దేశాన్ని కార్పొరేట్లకు తాకట్టు పెడతామని చూస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం అలాగే కార్మిక సంఘాలు ఐక్యంగా ర్యాలీలు, ధర్నాలు, నిరసనలు కార్యక్రమంలో భాగంగా పలాసలో కూడా రైతాంగ కార్మిక సంఘాలు ఈరోజు ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇదే విధంగా రాబోయే ఎన్నికల లోపల ఈ బీజేపీ ప్రభుత్వం తను తీసుకున్న నిర్ణయాలు వెనక్కి తీసుకొని రైతులకి, కార్మికులకి న్యాయం చేయనట్టయితే ఈ ప్రభుత్వానికి గద్దె దింపే వరకు ప్రజల్ని అవగాహన కల్పించి వాళ్ళని మట్టు పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు సిహెచ్ వేణుగోపాల్.
200 ఏళ్ల బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడిన భారతీయులు ఈ దేశంలో మా హక్కు, మా సొంతం, మా దేశమని ఒక వ్యవస్థని రూపొందించుకొని దానికి 75 ఏళ్లు పూర్తయినాయి. ఈ సందర్భంగా ఏదైతే ఈ 75 సంవత్సరంలో భారత ప్రజలు సృష్టించుకున్నటువంటి సంపద, ఖనిజ సంపద, మౌలిక వనరులు అన్నీ కూడా అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ, అదే మోడీ గవర్నమెంట్ ఏదైతే ఉందో మొత్తంగా కార్పొరేట్ సంస్థలకు తాకట్టు పెట్టి అమ్మేసి అది విమానాశ్రయాలు, రైల్వేలు, స్కూళ్ళు, మొత్తంగా A to Z భారత సంపద అంతా ఈ రోజు అంబానీ అదానీలకి తగలబెట్టి చివరికి మిగిలినటువంటి ఒకే ఒక్కడు ఈ భారత ప్రజలకు సమ్మతంగా ఉన్నటువంటి రాముడిని ఈ రోజు మార్కెట్లో పెట్టాడు. ఆ రాముడిని ఈ రోజు కూడా అమ్మడానికి వాడు సిద్ధపడ్డాడు. దేశంలో ఉన్నటువంటి 4 మఠాలు వాడిని ఈ రోజు మోడీని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అయినా సరే ఒక్కడుగు కూడా వెనకేయకుండా, రాజకీయాలకి మతానికి సంబంధం లేకుండా, మతం అనేది వ్యక్తిగతం, అది విశ్వాసానికి సంబంధించిందని మరొకసారి చెప్తున్నాం. ఏదైతే ఈ సంపద మొత్తంగా కొల్లగొట్టాడు, మళ్ళీ ఈ భారతదేశంలో మరో స్వతంత్ర పోరాటం జరగాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది అని ఈ రోజు రైతాంగ సంఘాలు, కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా రాజ్యాంగ అమలు జరిపినటువంటి రిపబ్లిక్ డే సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ రోజు రోడ్డెక్కాయి, మరో స్వతంత్ర ఉద్యమానికి నాంది పలుకుతున్నాయి. ఇంక్లాబ్ జిందాబాద్. నా పేరు తామాడ సన్యాసరావు, అయర్ల, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం.
బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక 3 నల్ల చట్టాలను తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని, ఈ దేశంలో ఉన్నట్టు పారిశ్రామిక రంగాన్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం కోసం 2 ఏళ్ల క్రితం పూనుకున్నది. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి. ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రైతుల సమస్యలు పరిష్కరిస్తామని, మీకు అన్ని పంటలకి మద్దతు ధరల గ్యారంటీకి చట్టం చేస్తామని హామీ ఇస్తూ ఆ సమ్మెను విరమింపజేసింది. కానీ ఈవేళ సమ్మె విరమించి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు జరపడం లేదు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సు ప్రకారము రైతులు పండించిన అన్ని పంటలకి C2 + 50% మద్దతు ధరలు కల్పిస్తామన్నటువంటి డిమాండ్ని ఈవేళ ప్రభుత్వం అమలు చేయకుండా తుంగలో తొక్కుతుంది. రైతులతో భూముల్ని కార్పొరేట్ కంపెనీలు కట్టబెడుతుంది. అలాగే కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి 43 చట్టాలను రద్దు చేసి ఈవేళ 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. ఈ రకంగా దేశ ప్రజానీకం మీద, రైతాంగం మీద దాడి చేయడమే కాదు, దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుంది, ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కుతుంది. ఈ దేశాన్ని మత రాజ్యంగా మార్చడానికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీనికి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి అన్ని రైతు, వ్యవసాయ కూలీ సంఘాలు, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఈవేళ రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ కేంద్ర ప్రభుత్వం అనుసరించినటువంటి ఈ నిరంకుశమైనటువంటి విధానాలకు వ్యతిరేకిస్తూ ర్యాలీలు, సభలు జరుపుతున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం వెనక్కి తగ్గి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరపాలా. ఏవైతే 11 డిమాండ్లని పరిష్కరిస్తామని రైతులకు ఇచ్చిందో ఆ డిమాండ్లన్నీ వెంటనే అమలు జరపాలా. లేకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఇవాళ దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, రైతు కూలీలు భారత రాజ్యాంగ స్ఫూర్తితో రాజ్యాంగంలో పొందుపరచబడ్డ హక్కులని ఇవాళ మతోన్మాద మనువాద బీజేపీ పాలనలో ఆదివాసీలు, మహిళలు, దళితులు, రైతులు, కార్మికులు అన్ని వర్గాల హక్కులు హరించివేయబడుతున్నాయి. కనుక రాజ్యాంగ స్ఫూర్తితో పోరాటానికి ఇవాళ అఖిల భారత స్థాయిలో వ్యవసాయ కూలీలు, అఖిల భారత స్థాయిలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా పలాస ప్రాంతంలో ఇవాళ పెద్ద ఎత్తున ట్రాక్టర్లు, బైకులతో ర్యాలీ నిర్వహించడం అనేటటువంటిది జరిగింది. ఈ ర్యాలీని ఉద్దేశించి ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా భారత సెక్యులరిజం అని భారతదేశం చెప్పుకోబడుతున్నప్పటికీ కనీసమైన నామమాత్రమైన ఈ ప్రజాస్వామ్యాన్ని కూడా లేకుండా చేయడం కోసం ఈ రాజ్యాంగాన్ని మార్చి మనువాద రాజ్యాంగాన్ని తీసుకొస్తామని చెప్తున్నారు. మరోవైపు అంబేద్కర్ విగ్రహాలు పెద్ద ఎత్తున పెడుతూనే అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. కనుక ఇది దుర్మార్గమైన చర్య. ఈ చర్యకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాల్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా శబ్దం చేస్తున్నాం. వంకల మాధవరావు, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.